Bullikonda, Nekkonda మండలం, జిల్లా వరంగల్. rotavator Shaktiman
ఓకేనా? 42 బ్లేడా?
42
ఓకేనా? ఏ బండి?
Swaraj 744 4 wheel
ఎంత? ఓకేనా? ఎంత HP?
HP 50 48.
ఇంకోటి అన్నది అలాగే అన్న మీది ఎవరు చెప్తా.
సముద్రం మండలం,
ఎంత rotavator తీసుకున్నారు?
48.
7 ఫీట్. ఇది వచ్చేసి మనకు 7 ఫీట్ rotavator అన్న డెలివరీ తీసుకోవడం జరిగింది ఈరోజు 13/5/2024. Siri agro agencies, Mahabubabad, Narsampet, Thorrur. ఇది వచ్చేసి మనకు 5210 అంటే 52 HP అన్న. ఎంత? 50 HP. Siri agro agencies ఈరోజు మనకు 48 బ్లేడ్ ఒకటి, 42 బ్లేడ్ డెలివరీ అవుతుంది. 5210 ఒకటి, 744 4 వీల్ ఒకటి ఈరోజు డెలివరీ అవుతున్నాయి. చూడండి వీడియో. మన వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Welcome to Siri agro agencies. రైతులకు, మిత్రులకు, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి 13, ఈరోజు ఎలక్షన్స్ మనకు డెలివరీ అవుతున్నాయి చూడండి. శక్తిమాన్లో 48 blade, John Deere 5210, 5210కు 48 blade, double door వస్తుంది దీనికి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర అన్ని రకాల మోడల్స్ rotavator శక్తిమాన్లో heavy rotavator, light weight rotavator, paddy rotavators, 2 in 1 rotavators, light weight, heavy, semi champion, standard, regular plus అన్ని రకాల రోటోవేటర్లు అవైలబుల్ ఉన్నాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మనకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు రోటోవేటర్లపై. Bajaj, TVS, Adani, Chola insurance finance సౌకర్యం కలదు. బజాజ్ కార్డు ఉంటే ఈఎంఐ సౌకర్యాలు, క్రెడిట్ కార్డు, బజాజ్ కార్డుపై ఈఎంఐ సౌకర్యం కలదు. 50 HP tractor.
15 15 పంపింది.
నట్టు
ఎప్పుడు తీసుకుంటావు? రారా మాట్లాడు.
చెప్పరాదు,
15,000 అమ్ముతానా? నువ్వు రారాదు.
చెప్పు మాట.
14,000 లాస్ట్. 14,000 ఇచ్చాను
14, 13,
అన్నా. 14
13.
అలాగంత లాభాలు ఉండదు అన్న.
రేపు నీకు డబ్బులు ఇస్తా, చేసుకొని పోతా.
అన్నా
పైసలు ఇచ్చి రేపు తీసుకొని పోతా.
పైసలు ఇచ్చి తీసుకొని పోడు అన్న.
ఆహా,
సరే నువ్వు అయితే రాపో, రేపు నువ్వు రాపో ఇత్తా.
ఏమంటావు? వచ్చుడు ఇక తర్వాత మాట చెప్తే నాకు
ఇక 13కి ఇత్తా పో, 13,500 ఇస్తే
13,
నువ్వు రాపో. రేపు రేపు రాపో అన్న.
42.
42
రాకుండా అండి.
ఉన్నదే తీసుకోదా ఇప్పుడు? ఉన్నది కానీ గోదాం కాన్నది.
సరే రేపు వస్తా మరి.
ఓకేనా? పోదాం బండి అన్నా. ఎందుకు రాని
ఇదేందే
48 అది పెద్ద పోలేదు. డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇచ్చుడు అయిపోయిన వాళ్ళు చెక్ చేసుకుంటారు. చూడండి, siri agro agencies, Narsampet, Mohabad.
ఏమైనా లాభం ఉందా అన్న?
అన్నా
ఏమైనా వచ్చేది ఉందా దీంట్లో?
అన్నా
ఏమైనా వస్తా గూగుల్లో పెడితే
గూగుల్ పెడతా కదా మన వీడియో, ఇంకోలో అన్న అడుగుతారు 744కి ఇచ్చినావా అట్లా.
వచ్చేదైతే ఏడని చెప్తావు ఆయన
ఏ పుణ్యానికి ఎవడిస్తాడు అన్న?
వచ్చేది నువ్వు చేస్తావా?
పుణ్యానికి ఎవడిస్తాడు చెప్పు.
అంతే అంతే. వచ్చేదే ఉంటుందా ఎవరన్నా ఇట్లా కష్టపడుతుంది?
మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎంత ఇది? డబల్ డబల్
అన్నా
డబల్.
రెండు పెద్ద బండ్లే కదా. 48 కడుకుని.
పైసలు ఇవ్వాలి, 500 ఇవ్వాలి.